పదిహేనవ భారత ఉపరాష్ట్రపతిగా CP Radhakrishnan Biography. పదిహేనవ భారత ఉపరాష్ట్రపతిగా CP Radhakrishnan ఎన్నికయ్యారు. ఏడు వందల అరవై ఎనిమిది మంది ఎంపీలు ఓటేశారు. రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు మొదటి ప్రాధాన్యత ఓట్లు వచ్చాయి. సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఓట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికలు భారతదేశానికి పదిహేడవ ఉపరాష్ట్రపతి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో గెలిచిన CP Radhakrishnan భారతదేశానికి పదిహేనవ ఉపరాష్ట్రపతి అయ్యారు. సాధారణంగా ఉపరాష్ట్రపతి పదవీ కాలం ఐదేళ్లుంటుంది. అయితే మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అనారోగ్య కారణాలతో తన పదవికి రాజీనామా చేయడంతో ఈ ఎన్నికలు ముందుగానే నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత ఇలా ముందుగా ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగడం ఇదే మొదటిసారి. CP Radhakrishnan ప్రారంభ జీవితం, రాజకీయ ప్రస్థానం. CP Radhakrishnan పూర్తి పేరు చంద్రాపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్. ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవైన తమిళనాడులోని తిరుప్పూరులో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జనసంఘ్ ద్వారా రాజకీయాల్లోకి ప్రవేశించారు. అప్పుడు టీనేజర్గా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ సమయంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికి సన్నిహిత సహాయకుడిగా మారారు. ఇది ఆయన రాజకీయ కెరియర్లో కీలక మలుపుగా మారింది. CP Radhakrishnan వివో చిదంబరం కళాశాల తుత్తుక్కుడి నుండి బీబీఏ డిగ్రీ పూర్తి చేశారు. క్రీడలు, సామాజిక సేవల్లో చురుకుగా ఉంటారు. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సభ్యుడిగా కూడా ఉన్నారు. CP Radhakrishnan పార్లమెంటు ప్రస్థానం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోయంబత్తూరు నుండి లోక్సభకు ఎన్నికై తమిళనాడులో బీజేపీ తరపున గెలిచిన అరుదైన ముగ్గురు ఎంపీలలో ఒకరుగా నిలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా ఘన విజయంతో మరోసారి గెలిచి రెండు వేల నాలుగు వరకు పార్లమెంటు సభ్యుడిగా సేవలందించారు. ఈ కాలంలో ఆయన ముఖ్య బాధ్యతలు నిర్వర్తించారు. వాటిలో మొదటిది టెక్స్టైల్స్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. రెండవది ఫైనాన్స్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కమిటీలో సభ్యుడిగా ఉన్నారు. ఇక మూడవది రెండు వేల మూడు రెండు వేల నాలుగులో భారత పార్లమెంటు ప్రతినిధి బృందంతో కలిసి ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ప్రసంగించారు. తమిళనాడు రాష్ట్ర బీజేపీని నడిపించిన CP Radhakrishnan రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఏడు వరకు బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఈ సమయంలో ఆయన పంతొమ్మిది వేల కిలోమీటర్ల పొడవైన తొంభై మూడు రోజుల రథయాత్ర నిర్వహించారు. ఈ యాత్రలో సామాజిక, పర్యావరణ, జాతీయ ఐక్యత అంశాలను ప్రోత్సహించారు. పార్టీ బలపడేందుకు ఆయన పలు సంస్కరణలు చేపట్టి దక్షిణ భారతదేశంలో బీజేపీ పునాదులను బలోపేతం చేశారు. CP Radhakrishnan పరిపాలనా బాధ్యతలు. రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై వరకు కోయిర్ బోర్డు చైర్మన్గా పనిచేశారు. ఆయన పదవీ కాలంలో భారత కోయిర్ ఎగుమతులు రికార్డు స్థాయికి చేరాయి. రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై రెండు వరకు బీజేపీ ఆల్ ఇండియా ఇన్ఛార్జిగా కేరళలో బాధ్యతలు నిర్వర్తించారు. ఈ సమయంలో పార్టీ విస్తరణకు కృషి చేశారు.
CP Radhakrishnan Governor పదవులు. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిదిన ఆయన జార్ఖండ్ గవర్నర్గా నియమితులయ్యారు. రాష్ట్రంలోని ఇరవై నాలుగు జిల్లాలను స్వయంగా సందర్శించి ప్రజలతో, అధికారులతో నేరుగా మాట్లాడారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో Telangana governor, Puducherry lieutenant governor హోదాలను అదనపు బాధ్యతగా స్వీకరించారు. అనంతరం రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటిన మహారాష్ట్ర గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ఎన్డీఏ తరపున సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఎన్డీఏ ఆయనను భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల అభ్యర్థిగా ప్రకటించింది. అప్పటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ రాజీనామా చేయడంతో ఈ అవకాశం లభించింది. ఆయనకు ఉన్న క్లీన్ ప్రజా ఇమేజ్, అన్ని పార్టీలతో సాన్నిహిత్యంతో బలమైన అభ్యర్థిగా ఉన్నారు. ఇండియా కూటమి అభ్యర్థి, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించి భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. రాధాకృష్ణన్ నాలుగు దశాబ్దాలుగా భారతీయ రాజకీయాల్లో విశిష్ట పాత్ర పోషించారు. లోక్సభ సభ్యుడిగా, రాష్ట్ర బీజేపీ నాయకుడిగా, గవర్నర్గా అనేక బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడు భారత ఉపరాష్ట్రపతిగా సేవలు అందించనున్నారు.